హాయ్ అండి, welcome to simply Anu vlogs. నేను ఈరోజు మా బాబుకి లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ చేశానండి. చాలా బాగా వచ్చింది టేస్ట్. అది ఎలా చేశానో చూపిస్తున్నాను. ముందుగా 2 టమాటాలు తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక కళాయి తీసుకొని దానిలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే యాలకులు, జీలకర్ర ఇవన్నీ వేసి ఇవి వేగిన తర్వాత ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి కూడా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టి ఉంచుకున్న టమాటా పేస్ట్ వేసేయాలి. ఈ టమాటా పేస్ట్లో ఈ వాటర్ అంతా పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతున్నప్పుడే దీంట్లోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు వేసి వీటన్నిటిని బాగా కలిపేసి దీనిలో ఈ టమాటా ప్యూరీ అంతా మగ్గిపోయి పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయచ్చు. నేనైతే వేయలేదండి, ఎప్పుడూ ఎక్కువ మసాలా యూజ్ చేయటం ఎందుకు అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత మనం ఉడికించి ఉంచుకున్న రైస్ని వేయాలి. ఈ రైస్ని వేసి ఆ టమాటా ప్యూరీ మొత్తం ఈ రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే టమాటా రైస్ రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా ఈజీగా టమాటా రైస్ రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది ఈ రైసు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.